పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం కటికెనపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి చేపూరి లచ్చయ్య ప్రచారాన్ని మరింత ముమ్మరం చేశారు. నేడు మహిళలతో గ్రామంలో ర్యాలీగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఇంటింటా తిరుగుతూ ఈ నెల 14వ తేదీన జరగబోయే పోలింగ్లో బ్యాట్ గుర్తుపై ఓటు వేయాలని ప్రజలను అభ్యర్థించారు. వార్డుల్లో ఉన్న సమస్యలను తెలుసుకుంటేనే వాటి పరిష్కారం కోసం హామీ ఇస్తూ ప్రచారం చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి లచ్చయ్య మాట్లాడుతూ తాను గతంలో 3 సార్లు జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓటమి పాలైన ప్రజల్లోనే ఉంటూ గ్రామానికి సేవ చేస్తున్నట్లు తెలిపారు. తనకు ఈసారి ప్రజలు అవకాశం ఇస్తే గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసి ప్రజలకు మరింత సేవ చేస్తానని చెప్పారు.
కటికెనపల్లి ప్రజలకు నమస్కారం. నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నా. అందరూ నన్ను ఓటేసి గెలిపించగలరు. నేను ఓడినా గెలిచినా ఊరును పట్టుకొని ఉన్నా, ఊరిడిచిపెట్టి పోలే, ఏ పార్టీలకు పోలే, ఒక్కటే పార్టీని పట్టుకొని 35 సంవత్సరాల సంధి ఉన్నా, ఏ ఆపదున్నా ఆదుకున్నా, నీళ్లు లేకున్నా పోసిన, కరువుల గండ కరువుల సకుల జనుల సమ్మె సంధి కూడా 16 సంవత్సరాల సంధి ఇడవకుండా పని చేస్తానా. బతుకమ్మలప్పుడు కూడా అన్ని విధాల పని చేసిన, ఎక్కడ బలిపేరి ఎగిరిపోయినా ఇప్పటికి 2 సంవత్సరాల సంధి కూడా గ్రామ పంచాయతీలో డీజిల్ లేదని బండ్లు ఆపితే బండికి డీజిల్ పోసుకుంటా కూడా ఉంచిన, అభివృద్ధి చేస్తా, అన్ని పనులు చేసి వాళ్ళకి కలిసి ఉంటా, ఎప్పటికీ ప్రజాసేవ చేస్తా. గ్రామ పంచాయతీ కాడ ఎప్పటికీ ఏది ఆపద వచ్చినా నేనే ఆదుకుంటా. ఈ 14 తారీఖు నాడు బ్యాటకీర్తికి ఓటేసి నన్ను అందరూ ప్రజలు గెలిపించాలి అని కోరుకుంటున్నా.
చేపూరి లచ్చయ్య గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. సర్పంచ్ కాక ఇప్పుడు 3 సార్లు సర్పంచ్కి పోటీ చేసిండు. ఎంపీటీసీగా ఒకసారి పోటీ చేసిండు, ఓడిపోయిండు. ఆయన ఓడిపోయినా కానీ వెనుకోలేదు. లక్ష్మణ్ కుమార్ మద్దతుతోని ఊళ్ళో ఏ సేవ కావాలన్నా ఏ పని కావాలన్నా చేసి పెట్టిండు. మంత్రి గారి అండదండ చేపూరి లచ్చయ్యకు సపోర్ట్ బాగున్నది. మీకు ఏ పని కావాలన్నా, గ్రామ పంచాయతీకి ఏ నిధులు కావాలన్నా, మీ సొంత ఇంటికి పని కావాలన్నా కానీ చేసే అంత ధైర్యం చేపూరి శ్రేఖర్కు లచ్చయ్యకు పక్క ఉన్నది. వాళ్లకు ఏ పని కావాలన్నా చేసి పెడతారు. మాకు ఈ పని కావాలని అన్న మాకు ఈ ఆపద వచ్చిందంటే ఏ రాత్రి అయినా ఏ పగలైనా కానీ మాకెందుకు అని వాళ్ళు ఊకోలేదు. ఏ రాత్రి వాళ్ళు హైదరాబాద్ నుండి ఫోన్ చేసినా కానీ వాళ్ళకి ఏ సహాయం కావాలన్నా చేసిర్రు. అది మాత్రం మర్చిపోకుండా అందరూ బ్యాటు గుర్తుకు ఓటేసి చేపూరి లచ్చయ్య గారిని గెలిపించాలని మా కోరిక.